హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్లో ration card కలిగిన వారికి గమనిక, రేషన్ తీసుకునేటప్పుడు ఈ పొరపాట్లు మాత్రం చేయకండి. అదేమిటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ration card గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఏ స్కీమ్ ప్రయోజనాలు పొందాలన్నా ఖచ్చితంగా ration card అనేది ఉండాల్సిందే. లేదంటే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలా వరకు ప్రయోజనాలు పొందలేరు. ఆంధ్రప్రదేశ్లో ration card కలిగిన వారికి తక్కువ ధరకే రేషన్ సరుకులు లభిస్తాయి. ప్రభుత్వం రాయితీతో ఈ సరుకులు పంపిణీ చేస్తుంది. అందుకే తక్కువ ధరకే పొందొచ్చు. చక్కెర, కందిపప్పు, బియ్యం, జొన్నలు వంటి వాటిని తీసుకోవచ్చు. అయితే మరీ ముఖ్యంగా మార్కెట్లో కందిపప్పు, చక్కెర వంటి వాటి ధరలు ఎక్కువగా ఉంటాయి. కందిపప్పు రేటు బహిరంగ మార్కెట్లో కేజీ 160 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పలుకుతుంది. అయితే మీరు రేషన్ షాపులో కందిపప్పు 67 రూపాయలకే పొందవచ్చు. ఈ క్రమంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్డీయూ ఆపరేటర్లకు కూడా మోసాలకు తెరలేపారు. కందిపప్పును కొంతమందికే ఇస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. కేవలం 30 నుంచి 40% మందికే ఇస్తున్నారు. గణాంకాలు మాత్రం 90% మందికే ఇచ్చినట్లు ఉంటున్నాయి. ఇక్కడ ఎవరికీ అనుమానం రాకుండా ఈ కందిపప్పు మోసం చేస్తున్నట్టు తెలుస్తుంది. బియ్యం, చక్కెర ఇచ్చేటప్పుడు కందిపప్పు కూడా ఇస్తున్నట్లు రేషన్ కార్డుదారుల నుంచి వేలిముద్రలు వేయించుకుంటున్నారు. అయితే నిజానికి అక్కడ కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ఇస్తున్నారు. కందిపప్పు రేటు ఎక్కువగా ఉండడం వల్ల దాన్ని అందరికీ ఇచ్చినట్టు చూపించి చాలామందికి ఇవ్వడం లేదు. దీంతో నొక్కేసిన కందిపప్పును బయట మార్కెట్లో కేజీ 130 రూపాయల చొప్పున అమ్ముకుంటున్నట్టు తెలుస్తుంది. అలాగే ration card కలిగిన వారికి ఇంకో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేషన్ షాపులో రేషన్ తీసుకునే వారికి రసీదు వస్తుంది. దీన్ని తీసుకోవాలి. ఈ పాస్ మిషన్లో బయోమెట్రిక్ వేసిన తర్వాత దీని నుంచి రసీదు వస్తుంది. ఈ రసీదులో ఏవేవి తీసుకున్నారనే సమాచారం ఉంటుంది. అందువల్ల ration card కలిగిన వారికి ఖచ్చితంగా ఈ రసీదు పొందాలి. అప్పుడు మీకు తెలుస్తుంది ఏ ఏ సరుకులు తీసుకున్నారని. రసీదు లేకపోతే ఏం తీసుకున్నారని కూడా తెలియదు. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి latest news కోసం అయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.